12,000 సాయానికి అర్హుల ఎంపిక ఎలా? తొలి విడతగా ప్రతి భూమి లేని కుటుంబానికి 6,000. భూమి లేని వ్యవసాయ కుటుంబాల లెక్క ఎలా తీసుకుంటారు? రాష్ట్రంలో 40 లక్షల కుటుంబాలకు భూమి లేదని అంచనా. 30 లక్షల కుటుంబాలను అర్హులుగా గుర్తించినా కూడా ఏటా 3,600 కోట్ల భారం పడే అవకాశం. అసెంబ్లీ సమావేశాల్లో అర్హుల ఎంపికపై స్పష్టత వచ్చే అవకాశం. అర్హులందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు భూమి లేని కుటుంబాలకు, రైతు కూలీలకు 12,000 ఆర్థిక సాయాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలని, రైతు రుణమాఫీలో కోతలు పెట్టినట్లుగా పెట్టకూడదని కోరుతూ ఉన్నారు. రాష్ట్రంలో 60 లక్షల మంది వ్యవసాయ కుటుంబాలు ఉంటే 40 లక్షల కుటుంబాలు భూమి లేని పేదలే. వీరందరికీ ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. 30 లక్షల కుటుంబాలకు ఇచ్చినా కూడా భూమి లేని కుటుంబాలు ప్రభుత్వం ఏ ప్రాతిపదికన గుర్తించినా కనీసం 30 లక్షల కుటుంబాలు అర్హులుగా తేల్చే అవకాశం అయితే ఉందని సమాచారం అయితే ఉంది. ఈ లెక్కలో ఒక్కో కుటుంబానికి తొలి విడతగా 6,000 చొప్పున బ్యాంకు ఖాతాలో జమ చేస్తే 1,800 కోట్ల భారం ప్రభుత్వంపై పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మనకి దాదాపు మనం చూసుకుంటే 40 లక్షల మంది అయితే ఉన్నారు అర్హులు. వీరందరికీ వేయాలి, ఒక్కొక్కరికి ప్రజెంట్ 6,000 రూపాయలు చొప్పున. సో ఇది మనకి ప్రజెంట్ పేదలకి డబ్బులు అందించే సంబంధించి అప్డేట్ అనమాట. ఈ పథకానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.